హాయ్ హలో అందరికీ నమస్కారం. S9 news అప్డేట్స్కి స్వాగతం. ఇప్పుడిప్పుడే రైతులకు ఒక గొప్ప శుభవార్త అయితే అందింది. మీ ఖాతాలో జమ కావాల్సిన ఎకరాకి 6,000 రూపాయల నిధులను ప్రభుత్వం విడుదల చేసింది. అయితే ఈరోజు ఎన్ని ఎకరాలకి జమ కాబోతున్నాయి, అలాగే మీకు ఎంత పట్టా కలిగి ఉంది, ఆ పట్టాకి ఎప్పుడు రాబోతున్నాయి అనే సమాచారాలు క్లుప్తంగా, వివరంగా, స్పష్టంగా అందించే ప్రయత్నం చేస్తాను. దీని ద్వారా మీకు ఆర్థిక చేయూత కూడా తోడ్పాటు అవుతుంది. కాబట్టి సో బ్యాంకులకు ఎప్పుడు వెళ్ళి నిధులు తెచ్చుకోవాలి, రాబోయే 4 రోజులు హాలిడేస్ ఉండబోతున్నాయి అనేది వివరంగా తెలుసుకుందాం. ఇక అప్డేట్లోకి వెళ్ళిపోయే ముందు చిన్న ప్రశ్న, ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కేసీఆర్ గారు rythu bharosa మంచిగా ఇచ్చారని అనుకుంటున్నారా, లేదంటే రేవంత్ రెడ్డి గారు ఇచ్చారని భావిస్తున్నారా? మీ అభిప్రాయం ఇవి ఎవరైతే వాళ్ళకి టిక్కు కొడుతూ కామెంట్ సెక్షన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇక అప్డేట్లోకి వస్తే Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే 7,500 రూపాయల rythu bharosa ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ దాన్ని 6,000గా చేసి మొన్న వానాకాలం సీజన్లో కేవలం 9 రోజులలోనే దాదాపుగా 9,000 కోట్ల రూపాయల నిధులను రైతుల ఖాతాలలో జమ చేసిన రాష్ట్ర ప్రభుత్వం యాసంగి సీజన్కి మాత్రం చాలా సమయం తీసుకుంటుంది. మరి ఈ యాసంగి సీజన్ ఎప్పుడు ప్రారంభమవుతుందా అని చెప్పేసి చాలామంది 1000 కళ్ళతో చూస్తుంటే దీన్ని జనవరి 26వ తారీఖు నాడు Telangana రాష్ట్రంలో ఈ యాసంగి సీజన్కి సంబంధించిన నిధులను ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ 26వ తారీఖు నుండి జనవరి 31వ తారీఖు వరకు దాదాపుగా 5 ఎకరాలకు సంబంధించిన రైతులకి rythu bharosa నిధులు జమ కానున్నట్లుగా, తర్వాత ఫిబ్రవరి నెలలో మరొక 5 ఎకరాలకి ప్రభుత్వం నిధులు ఇవ్వనున్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. ఎందుకంటే దాదాపుగా Telangana రాష్ట్రంలో మొన్న 9,000 కోట్ల రూపాయల బడ్జెట్ నిధుల కేటాయింపు జరిగితే ఈ కారులో 10,000 కోట్ల రూపాయల నిధులు అవసరం ఉంటాయని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ 10,000 కోట్ల రూపాయలు ఒకేసారి rythu bharosa కేటాయిస్తే ఖచ్చితంగా ప్రభుత్వంపై భారం పడక తప్పదు. కాబట్టి 5,000 కోట్ల రూపాయలు ఒక నెలలో, మరొక 5,000 కోట్ల రూపాయలు ఇంకొక నెలలో సర్దుబాటు చేసి రైతాంగ ఖాతాలలోకి ఆర్థిక శాఖ బదిలీ చేయబోతున్నట్లుగా అయితే సమాచారాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇటు Telangana రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలలో సబ్సిడీతో కూడిన యంత్రాలను కూడా ప్రభుత్వం రైతులకు అందజేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఒకసారి మీ మండల కేంద్రంలో ఆ ప్రక్రియ ఎక్కడి వరకు వచ్చింది, దానికి కావాల్సిన పత్రాలు ఏంటి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. అలాగే దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ ప్రక్రియ ఎక్కడి వరకు వచ్చిందనే స్పీడప్ కూడా చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక్కొక్క జిల్లాలలో ఒక్కొక్క తీరుగా పథకాలు పూర్తవుతూ వస్తున్నాయి అన్నమాట. సో మొత్తానికి రైతు భరోసాకి సంబంధించిన నిధులైతే జనవరి 26వ తారీఖు నుండి రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం బదిలీ చేయబోతుందనే సమాచారాలు తెలుస్తున్నాయి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.